హాయ్ అండి, welcome to my channel. చాలా రోజులైంది కదండి వీడియో చేయక. పని నుండి ఊరు వెళ్ళామండి, అందువల్ల వీడియోస్ రాలేదు. ఇక నుంచి రెగ్యులర్గా మన వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూస్తూ ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఈరోజు మనం చిల్లీ చికెన్ చేసుకోబోతున్నామండి. చిల్లీ చికెన్ నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి, ఓకేనా? ఇదిగోండి, ఒక స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు, 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఉప్పు కారాన్ని మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి, ఓకేనా? 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, 3 స్పూన్లు మైదా, 2 స్పూన్లు బియ్యం పిండి అండి. ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి. దీన్ని మ్యాగ్నేట్ చేయాల్సిన అవసరం లేదండి. మ్యాగ్నేట్ చేస్తే ముక్క అనేది మెత్తగా వస్తుంది కదా, కానీ చిల్లీ చికెన్ ఏంటంటే గట్టిగా ఉండాలి కదా. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నాం అనమాట. మనం వేసుకున్న కారం, పసుపు, ఉప్పు, ఈ పిండ్లన్నీ ముక్కకు బాగా పట్టాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ టైంలో మనం ఒక ఎగ్గును కూడా కొట్టేసుకుందామండి. ఇదంతా ఒకసారి చికెన్కి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇదిగోండి, మన చికెన్ని ఈ విధంగా కలిపి పెట్టుకున్నాము. తర్వాత ఇదిగో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకుని ఇప్పుడు మనం చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ క్రిస్పీగా చేసుకోవద్దండి, జస్ట్ ఏగితే చాలన్నమాట. ఆ విధంగా చేసుకున్నాం. నేను ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. మన ఆయిల్ అనేది కాగిపోయిందండి, తీసేసేస్తున్నాను.
ఈ విధంగా అన్నీ ఈ చికెన్కి ఏంటంటే చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి. మీరు చికెన్ తెచ్చుకునేటప్పుడే చిన్న చిన్న పీసెస్ కట్ చేయించుకుని తెచ్చుకున్నారంటే చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పీసెస్. పీసులకి మంచిగా మనం వేసిన మసాలాలన్నీ మంచిగా పడతాయి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. తొందరగా ఉడుకుతాయి. ఇదిగోండి, ఈ విధంగా వేపుకోవాలి మనం. ఆల్రెడీ వేపుకున్నాయి, వేయించుకున్నాయి చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా వచ్చేంత వరకు మనం వేపుకుంటే చాలు, ఓకేనా? ఇదిగోండి, బాండీ పెట్టేసుకుని మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కట్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి తీసుకోనండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత 4 రెమ్మల కరివేపాకు, ఇవన్నీ బాగా వేగనీయాలన్నమాట. ఒక స్పూన్ టమాటో సాస్ వేసుకుంటున్నామండి. తర్వాత చిల్లీ సాసు, తర్వాత సోయా సాస్ అన్నమాట. మనకు టేస్ట్ ఇంప్రూవ్ మనకి చిల్లి చికెన్ టేస్ట్ రావాలంటే ఈ సాస్లన్నీ వేసుకోవాలండి, అందుకే వేస్తున్నాను. కొంచెం అంతా సోయా సాస్ అనమాట. ఇవన్నీ వేసుకుని మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా నేను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ కూడా వేసుకుని ఒక్కసారి మనం మొత్తం కలుపుకుందామండి.
ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఈ చికెన్ వేసేసుకోవడం అనమాట. ఈ విధంగా ఐరన్ కడాయిలో చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. మనం బయట ఫాస్ట్ ఫుడ్స్లో తింటాం చూడు, ఆ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకనే ఐరన్ కడాయిలో చేస్తున్నాను, చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఈ విధంగా వేగేంత వరకు మనం వేపుకోవాలన్నమాట. మీకు గనక సోయా సాస్ కానీ టమాటో సాస్ కానీ సరిపోకపోతే కనుక కొంచెం కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. వీటిలోనే ఒక హాఫ్ స్పూన్ నేను సాల్ట్ వేసాను, సాల్ట్ కూడా వేసాను. అది వీడియో మిస్ అయిందనమాట. ఇట్లా ఈ విధంగా వచ్చేంత వరకు వేపుకుని అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఈ సాస్ అన్ని చికెన్కి పట్టాలన్నమాట. ఇదిగోండి, మొత్తం కలిసిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకుని ఒక 2 మినిట్స్ వదిలేసేయాలండి. మనం హైలోనే పెట్టుకుని ఒక 2 మినిట్స్ని వదిలేసేయాలి. 2 మినిట్స్ తర్వాత మనము ఇదిగోండి కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని దించేసుకోవటమే మనం. ఓకేనా, మన చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది.
చూసారు కదండి, మన చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది. ఓకేనా? ఇలానే వండుకుని తింటూ ఎంజాయ్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.